Hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. KINNERA పట్టు సారీస్ అయితే ఉన్నానండి. సో ఇక్కడ వచ్చేసి సంక్రాంతికి స్పెషల్ ఆఫర్ పెట్టారు మాధవి గారు అనమాట. మనందరి కోసం సంక్రాంతి అనగానే పెద్ద పండుగ మనకందరికీ కూడా 3 డేస్ పండగ.
అవును,
ఒక 3 డేస్ మీరు ఇచ్చే ఆఫర్స్ ప్రతిరోజు కొత్త సారీ కట్టుకొని మంచిగా పండుగని సెలబ్రేట్ చేసుకోవచ్చు అంటారు.
కొత్త సారీ.
మొత్తానికి 2500 రూపీస్, 3000 రూపీస్ అమ్మే సారీస్ అన్ని కూడా 1599 రూపీస్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట కిన్నెరా పట్టు సారీస్ లో. నేను ప్రతిసారి చెప్పేదే అండి. సో మనమైతే ఎక్కడైతే ఇప్పుడు కిన్నెరా పట్టు సారీస్ లో చాలా వీడియోస్ చేసాం 1 ఇయర్ నుంచి కూడా. సో డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి అండ్ క్వాలిటీలో ఉంటాయి. సో అన్ని కూడా బాగుంటాయి అనమాట. అన్ని ఎంత ఏదైతే బడ్జెట్ పెడుతున్నామో దానికి వర్తీగా ఉంటాయి వీళ్ళ దగ్గర ఐటమ్ వచ్చేటప్పటికి. ఇప్పుడు మనకు 1599 రూపీస్ లో స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, కలెక్షన్ చూడండి. మీకు నచ్చినట్లయితే కాస్ట్ కానీ క్వాలిటీ కానీ అండ్ డిజైన్స్ నచ్చినట్లయితే హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకేనా? ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం మేడం. ఇదేం ఐటమ్ మేడం? ఇది బెనారస్, సెమీ బెనారస్.
బెనారస్ మేడం, సెమీ బెనారస్లో, సెమీ బెనారస్ కానీ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఇదంతా కూడా వీవింగ్ అదంతా కూడా.
మొత్తం రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఒకటి చూద్దామా?
ప్లెయిన్ చూద్దాం.
సో కొంచెం క్రేప్ వస్తుంది కదా, క్రేప్ స్టైల్లో వచ్చేసింది.
క్రేప్ స్టైల్లో వస్తుంది.
ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా ఈ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
పళ్ళు బాగా ఆరెంజ్ మేడం. అవును,
సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా బుట్టా వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కొంచెం క్రేప్ స్టైల్ అలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లో వచ్చేసి ప్లెయిన్ లో వచ్చేసి మనకు బార్డర్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా వీవింగ్ పార్ట్ వస్తుంది అండి.
ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది.
1599 రూపీస్ మాత్రమేనండి. బిఫోర్ మనము 2500 రూపీస్కి అయితే అమ్మాము. వీటిలో 1-2 పీసులు అటు ఇటు మిగిలిన పీసెస్ ఏమంటుందంటే ఇవి మళ్ళీ మనం వాపస్ ఎందుకు పంపించాలి మేడం, మన వాళ్ళకి ఇచ్చేద్దాం అని అంటున్నారు మేడం. అయితే మీరేమంటారు? వచ్చి షాపింగ్ చేసేసుకోండి.
కొన్ని కొత్త కొత్త స్టాక్ మేడం, కొత్తగానే వచ్చేసినాయి వీటితో పాటు
కొత్త స్టాక్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కల్పిస్తున్నారు అయితే ఇప్పుడు.
ఇవన్నీ అన్నీ. అవును మేడం, కొత్తవి.
దీంట్లో బుటా వీవింగ్ మారింది, ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు ఒకసారి. ఇంకా అన్ని సారీస్ ఒక ఓపెన్ చేయలేక ఒక్కసారి మీకు సారీని చూస్తే మీకు అర్థమైపోతుంది ఏం డిజైన్ వచ్చింది ఏం అనేది. సేమ్ ఇలాంటివి గ్రాండ్ వీవింగ్ తోని మనకు పళ్ళు కూడా వచ్చేస్తుంటుంది. దీంట్లో మనకు బుటా ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు. చూడండి, కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ మేడం, కాంట్రాస్ట్ క్లాత్ కానీ.
అండ్ క్లాత్ కూడా వేరే ఉంది మేడం.
అవును మేడం, ఇది ఇవన్నీ
ఓకే, ఏవి తీసుకున్నా ఇవాళ అన్ని అండి బడ్జెట్ రేంజ్ సారీస్ అండి. 1599 రూపీస్ మాత్రమేనండి ఇవాళ ఆల్మోస్ట్ అన్ని సారీస్ కూడా మేము చూపించేది. సో బంపర్ ఆఫర్ ఇదైతే కనుక సంక్రాంతికి ఇలా గ్రాండ్ సారీస్ 1599 రూపీస్ లో మీరు తీసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీరు రావాలనుకున్నట్లయితే కమలానగర్లో షాప్ ఉంటుంది, ఓవీఆర్ లైన్ అండి. ఓవీఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు మునిరత్నం బస్ డిపో డెడ్ ఆపోజిట్ లో మెయిన్ రోడ్ లో కిన్నెరా పట్టు సారీస్ అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట షాపు.
ఇది Paithani designs madam,
So okay, tower clock దగ్గర నుంచి రావాలంటే మైత్రి హాస్పిటల్ నుంచి ముందుకు రండి. సో ఇక్కడ చూస్తే పైతానీ ప్యాటర్న్ అండి. ఇది బెనారస్ చూడండి, ఇంకా కూడా హెవీగా ఉంది ఇది.
బెనారస్ మేడం. పట్టు లుక్ ఉంటుంది మేడం, రిచ్ లుక్ ఉంటుంది అదే.
అవునండి, ఇది హెవీ ఉంది మేడం వీవింగ్ అంతా కూడా. బట్ ఇవన్నీ కూడా మనకు 1599 అంటే సెలక్షన్ చేసుకున్న వాళ్ళని బట్టి ఉంటుంది.
అవును మేడం, సెలెక్ట్ అంతే మేడం.
అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉంది సారీ, 1599 రూపీస్ మాత్రమేనండి item.
Light weight madam, light weight, rich పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, పైథానీ డిజైన్స్.
ఓకే
వీటిలో కానీ కలర్స్ వచ్చాయి.
ఓకే ఓకే, ఇది కొత్త ఐటమ్ ఇది.
కొత్త కొత్త మోడల్ మేడం, కొత్త ఐటమ్
ఓకే చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. శారీ వీవింగ్ అంతా కూడా ఇట్లా బాక్స్ బాక్స్ వచ్చేసి వీవింగ్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదేం మేడం? ఇది కూడా సేమా?
ఇది. అది సేమే మేడం, మొత్తం అన్ని.
ఓకే, మష్రూ బెనారస్ టైప్లో వచ్చేది, మష్రూ స్టైల్ వచ్చేసింది.
అవును,
ఇలా చూడండి, ఇది కూడా 1599 రూపీస్ ఏనండి.
సో మొత్తం జరీ వీవింగ్ ఇట్లా వచ్చేసింది. సో మీకు పళ్ళు చూసుకుంటే మొత్తం ఈ విధంగా ఫ్లోరల్స్తో జరీ అంతా ఇట్లా వీవింగ్ ఇచ్చేసాడండి. అన్నీ కూడా సెల్ఫ్లో అనమాట. సో ఆపోజిట్ ఏదన్నా వస్తే నేను ఓపెన్ చేస్తాను. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. సో చూడండి, 1599 రూపీస్ మాత్రమేనండి. ఒక 2-3 అట్లా పర్చేస్ చేస్తే మీకు ఆన్లైన్లో పంపిస్తామండి. సింగిల్ అయితే కుదరదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రైజెస్ అనేది చాలా లో పెడుతున్నారు, ఆఫర్లు ఇస్తున్నారు కాబట్టి. సో ఇక్కడ లోకల్గా వచ్చే కస్టమర్స్కి హ్యాండిల్ చేయడానికి సరిపోతుంది. ఒక 2-3 అయినా మీరు పర్చేస్ చేసుకోగలం వేదా గారు అంటే ఆన్లైన్లో కూడా పంపిస్తారు. సో దీంట్లో ఇందాక కలర్ చార్ట్, ఓకే ఇలా చూడండి, కలర్స్ ఈ విధంగా ఉంటాయండి.
చూడండి, దీంట్లో కలర్ చార్ట్ ఉంది మేడం.
1599 రూపీస్ మాత్రమే ఏ ఐటమ్ తీసుకున్నా కూడా. నెక్స్ట్ అండి, సో ఇవైతే ఇంకా చెప్పే అవసరం లేదు మేడం.
మనం 19 <laughs> ఇవి మస్ట్ క్రేప్ అయిపోయింది.
కిన్నెర పట్టు శారీస్కి ధర్మవరం పట్టు ఎట్లా సిగ్నేచర్ అయిపోయిందో దాని తర్వాత ఇవి సిగ్నేచర్ అయిపోయినాయి అనమాట. శారీస్ వచ్చేటప్పటికి ఎంత సాఫ్ట్ ఉంది మేడం క్వాలిటీ, ఇది చాలా బాగుంది అసలు.
కానీ ఇవి ఇమిటేషన్ వచ్చినాయి మేడం, బయట క్వాలిటీ తక్కువ ఉండేటివి వచ్చాయి.
అదే మేడం, ప్రతి దాంట్లో ఇమిటేషన్ వచ్చేస్తున్నాయి మేడం.
ఇమిటేషన్ వచ్చేసినాయి. ఇవి చూడండి బాగుంది చూడండి.
మనం క్లాత్ చూసేంత వరకు తెలియట్లేదు మేడం అసలు.
అదే
రెగ్యులర్ నేను చూసేదాన్ని కూడా నేను మోసపోతున్నాను కొన్ని కొన్నిసార్లు.
అదే మీరు చూడ్డానికి same prints, same colours, same designs.
same ఉంటాయి but అయినా మనకి ఇట్లా క్లాత్ పెట్టుకుంటే క్రేప్ తెలిసిపోతుంది.
Cloth వచ్చేసి క్రేప్ మేడం, ఇది బెనారస్ క్రేప్స్ బాగుంటది.
బట్ ఇది మనము లాస్ట్ టైం ఆఫర్లో కూడా 1900కి ఇచ్చాము.
19కి ఇచ్చాం మేడం,
ఇప్పుడు 19 కూడా కాదు, 1599కి ఇచ్చేస్తున్నా, 16కి వచ్చేస్తుంది ఇప్పుడు.
1599 మేడం.
సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, శారీ వీవింగ్ అంతా ఇలా ఉంటుంది.
పళ్ళు కానీ
దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ డిజైన్స్ మారుతాయి అనమాట.
వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి,
ఫ్యాబ్రిక్ అంతా ఒకటే వస్తుంది, ఈ డిజైన్ అయితే మారుతుంది. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి ఒకసారి. సో బై ఎనీ టూ చేస్తే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తారని, షిప్పింగ్ ఛార్జెస్ మీవే ఉంటాయి. ఖచ్చితంగా 2 పర్చేస్ చేయాలి, ఎందుకంటే మీకు ముందే చెప్పాను కదా చాలా చాలా బడ్జెట్లో ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ కూడా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ ఆఫర్ ఓన్లీ సంక్రాంతి స్పెషల్ అనమాట, మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో వెరైటీస్ అండి 1599 రూపీస్లో వెరైటీస్ బాగున్నాయి మేడం అన్నీ.
చాలా బాగున్నాయి మేడం అసలుకి.
అండ్ ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు గొడవ పడతారేమో మేడం మాకు 19కి ఇచ్చారని.
అయిపోయింది, 19కి ఇచ్చారనే వాళ్ళకి సింగిల్స్ మేడం ఇవన్నీ.
అంటే ఇవి సింగిల్ సింగిల్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ ఉన్నాయి.
వాళ్ళకి నచ్చిండే డిజైన్స్ ఇచ్చాము. ఇది చూడండి ఎంత రెడ్ ఏముంది కాంబినేషన్ అసలుకి, చాలా బాగుంది. ప్యూర్ మిర్చి రెడ్ చూడండి. ఇవన్నీ మొత్తం క్వాలిటీ ఉన్నాయి మేడం.
అండ్ జరీ కూడా మంచి క్వాలిటీ మేడం వీవింగ్ ఇది.
అవును,
వావ్. అండ్ ఈ రెడ్ కూడా నాకు బాగా నచ్చింది అప్పుడు, green red Combination.
green red. అవును
అండ్ ఇవి లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇప్పుడు బెనారసి ఇలా హాఫ్ సారీస్ కానీ బాగా కడుతున్నారు మేడం ఈ సారీస్ అన్నీ కూడా.
అవును అవును.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంది ఇవి. సో మీటర్ వైజ్ తీసుకున్నా కూడా ఈ కాస్ట్కి రావేమో అనుకుంటా ఇవన్నీ బెనారసి వీవింగ్ ఇవి. 1599 రూపీస్.
జార్జెట్స్ మేడం, కొత్త కొత్త ఐటమ్ బాగుంది.
జార్జెట్ కొత్త ఐటమ్, మొత్తం కొత్తవి పాతవన్నీ కలిపేద్దాం ఇప్పుడు.
అన్నీ ఇస్తున్నాం మేడం, అన్నీ ఆఫర్.
ఇవి కూడా అంతేనా మేడం, సేమ్ ప్రైస్కి 1599కి చేస్తున్నారు.
అవును, సేమ్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం.
జార్జెట్ పైన బెనారసి బుట్టా వీవింగ్ ఇదంతా కూడా.
అవును, రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడే అయిపోయినాయి మేడం, 2 సేల్ అయిపోయినాయి ఇప్పుడే జస్ట్.
కలర్స్.
మరి ఇంత హెవీ వద్దు, చిన్న చిన్న బుటాస్ కావాలనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళిపోవచ్చండి. సో మీకు చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్తో కలర్స్ అయితే బాగున్నాయండి. ఇక్కడ బ్రైట్ కలర్స్తో 1599 రూపీస్ మాత్రమేనండి. ఏదైనా తీసుకోండి.
ఇవి ఇంకా ఉన్నాయి మేడం పీసెస్.
మొదట్లో చూసాం కదా, దాంట్లో కలర్స్ ఇవన్నీ కూడా
అవును, ఇవన్నీ మొత్తం అన్ని 1599కి ఇచ్చేస్తాను.
59 రూపీస్ ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఎంతలో పెట్టారు?
1900.
1900. ఓకే, అది కూడా చూద్దాం అయితే.
ఓకే.
సో గైస్, నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఎంత బాగుందంటే ఈ శారీ నాకు బాగా నచ్చేసింది. లైట్ పేస్ట్ కలర్లో ఎంత క్లాసీగా ఉందో ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. కలర్ వచ్చేటప్పటికి లైట్ లెమన్ మేడం ఇది.
క్లాత్ కానీ ఇంకా ఇట్లా ఇట్లా ఎంత బాగుంది మేడం క్లాత్ కానీ అసలుకి.
స్మూత్ చూడండి ఎంత స్మూత్ ఉంది. అక్కడక్కడ మనకు యాంటిక్ బుట్టాతో వీవింగ్ వచ్చేసింది. ప్యూర్ జార్జెట్ పైన కొత్త ఐటమ్ అనమాట, ఇప్పుడే వచ్చేసింది. 1900 రూపీస్లో అయితే ఇస్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఎందుకంటే ప్యూర్ ఐటమ్స్ మనకు జార్జెట్ వీవింగ్ ఐటమ్స్, జార్జెట్ పైన ఈ విధంగా వీవింగ్ ఐటమ్ అనేది మార్కెట్లో చాలా కాస్ట్ ఉంటుంది. మీరు కూడా చూసుండొచ్చు. మనకి ఇక్కడ మాధవి గారు వచ్చేసి 19 ఇస్తున్నారు. బ్లౌజ్ చూడండి ఒక్కసారి ఎంత బాగా వచ్చిందో అసలు,
బ్లౌజ్కే ఇది కనీసం అంటే 500 పెట్టాలి మేడం. బ్లౌజ్ కంటే వీవింగ్ కానీ అంతా మొత్తం జార్జెట్ లో వీవింగ్
ఎంత బాగుంది మేడం. వీవింగ్ కూడా బాగా వచ్చింది మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ పైన. అండ్ శారీలో కూడా మీకు ఆల్ ఓవర్ ఇట్లా బుట్టే రావడం వల్ల చాలా గ్రాండ్ కనిపిస్తుంది. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అయితే పిచ్చి పడుతుందండి మీకు చూస్తే కనుక. ఫ్యాబ్రిక్ అంత బాగుంది సాఫ్ట్ గా.
బాగుంది.
19 మాత్రమేనండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం? సింగిల్ కలరా ఇవన్నీనా?
ఉన్నాయి మేడం. లేదు మేడం, కలర్స్ 4 వచ్చేసినాయి. అంటే మనం మోడల్ కోట్ పీస్ చెప్పినాను ఎట్లా వస్తాను, వీవింగ్ మారుతుంది.
ఓకే, వీవింగ్ మారుతుంది. ఓకే ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ పైన వీవింగ్ మారుతుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ క్లాత్, డిజైన్స్ మారుతున్నాయి చూడండి.
ఆహాహా.
వీటిల్లో మళ్ళీ బుక్ చేసిన మేడం వస్తాయి. చాలా బాగుంది ఈ ఐటమ్, ఇది చాలా బాగుంది మ్యాంగోస్.
ఈ కలర్ చాలా బాగుంది మేడం. ఇది ఎక్కువ మిమ్మల్ని డిమాండ్ అడుగుతారు.
అవును అదే మేడం.
సో 1900 రూపీస్ అండి.
ఇదిగోండి
ఎస్పెషల్లీ మన ఛానల్ వాళ్ళ కోసం మాత్రమే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడికి వచ్చి మన స్క్రీన్ షాట్ చూపిస్తే ఈ ప్రైస్ వస్తుంది.
ఇదిగోండి మేడం బ్లౌజ్ కానీ
ఒక రెగ్యులర్గా మేడం మన ఛానల్ చూసి రాకపోతే ఎంత ఉంది మేడం ఇది ప్రైస్?
25 మేడం.
25. చూసారు కదా, ఇంత ఉంటుంది అన్న డిఫరెన్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పోయేదేం లేదు. మహా అయితే మంచి ఆఫర్లో శారీస్ చూపిస్తాం అంతే. <laughs> ఈయన బాగా చెప్పారా లేదా?
ఇవన్నీ 1900 మేడం.
సరే, ఇవన్నీ 1900 రూపీస్ అండి.
బెనారస్ మేడం.
బెనారసి వీవింగ్ లో ఇంకా కూడా మీకు మీనాకారి వీవింగ్ తో అంతా వచ్చేస్తుంది అనమాట ఇవన్నీ కూడా. సో 19 మాత్రమేనండి. రెడ్ ఆరెంజ్ అనేది బాగా ట్రెండ్ లో ఉంది. So last 3 months lavender purple అంతా వాడేసాం మేడం మేము.
ఇంకా వీటికి మించి ఇంకా డిస్కౌంట్ అడగద్దండి ఎవరైనా సరే, రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే అడగద్దండి. ఒకవేళ బల్క్ గా కావాలంటే 30-40 పీసెస్ తీసుకుంటే నేనే తగ్గిస్తాను. సింగిల్ పీస్ మీద 2 పీసెస్ మీద ఏమి తగ్గించే ఛాన్స్ లేదండి.
సరే,
చూడండి ఆల్రెడీ అవును 1900.
ఎందుకంటే మాకు ఆల్రెడీ రీజన్గా ఇస్తున్నారు కాబట్టి 1900 రూపీస్ అండి ఐటమ్ అంతా కూడా.
ఇవి కానీ జార్జెట్స్ మేడం, చాలా బాగుంటాయి ఐటమ్స్.
జార్జెట్ పైన బాందిని బుట్ట. ఓకే, మన దగ్గర దీంట్లో కలర్స్ ఉన్నాయి రెండు.
అవును
సో మూడు మూడు కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి చూపించేస్తున్నాం చూడండి కలర్ చార్ట్తో సహా. సో నేను ఎందుకంటే ఆన్లైన్లో కూడా బై ఎనీ టూ చేస్తే మీకు పంపిస్తామని చెప్పాను కదా, అందుకోసమే కలర్స్ ఇట్లా ఇలా చూపిస్తున్నామండి. ఇలాగా బాబ్బా, ఇవి కూడా 19కి ఇస్తున్నారా?
ఇవి chiffon madam, pure chiffon 1900. అవును మేడం 1900.
ఓ, నాకు ఇష్టమైన శారీ ఇది.
మన ఛానల్ వాళ్ళకి.
లాస్ట్ టైం కూడా నేను చెప్పాను కదా మేడం, ఇది చాలా బాగా నచ్చింది నాకు.
అవును, వస్తూనే ఉన్నాయి మేడం ఇవే కలర్స్ రిపీట్ రిపీట్ వస్తున్నాయి.
ప్యూర్ chiffon పైన వీవింగ్ అండి, చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచిగా ఉంది.
షిఫాన్
సో ఎంతకు మేడం లాస్ట్ టైం మనము ఇది అమ్మిండేది?
25 మేడం, 1900.
25కి. ఇప్పుడు ఓన్లీ 1900 రూపీస్ మాత్రమే. వావ్ సూపర్, చాలా బాగుంది శారీ, బెనారస్వి. సో నెక్స్ట్ వచ్చి 1900.
ఇవన్నీ 1900, 1900.
సో ఇప్పుడు మనకు 1599 రూపీస్ ఒక ఐటము, 1900 రూపీస్లో ఒక ఐటమ్, రెండు ఆఫర్స్ పెట్టేసాము ఇప్పుడు.
తర్వాత పట్టండి 1900 ఒకటి. అవును అవును,
ఓకే, సో గైస్ సేమ్ ఆఫర్లో 1900 రూపీస్ ఆఫర్లోని ఈ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. బెనారస్లో హెవీ ఫ్యాబ్రిక్లో వస్తాయి ఇవి కూడా. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. శారీ ఓపెన్ చేస్తాము చూడండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, గజ్జి సిల్క్ అంటాం కదా, ఆ టైప్లో అయితే వచ్చేస్తుంటుంది శారీ అంతా కూడా. Heavy, చాలా ప్యూర్ ఐటమ్ ఇది.
heavy madam, pure item madam.
ఓకే, శారీ మొత్తం కూడా ఇలా చూడండి, డిఫరెంట్ వీవింగ్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉందండి. దీంట్లో మళ్ళీ కలర్స్ అడిగినా కూడా ఇవ్వలేము, ఎందుకంటే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కాబట్టి. సో ఉన్న వాటిల్లోనే మీకు అన్ని కూడా బెస్ట్ బెస్ట్ శారీస్ అయితే ఇస్తున్నాము. వీటిలో మీరు పిక్ చేసుకొని మీ దగ్గర లేనివి కానీ అండ్ మీకు వర్త్ ఈ కాస్ట్లో అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా షార్ట్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట అంతా కూడా నీట్గా.
మీకు ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటుంది మేడం.
అవును మేడం,
ఫినిషింగ్ కానీ చూడండి నీట్గా వచ్చేసింది,
సాఫ్ట్ ఉంది మేడం, చాలా సాఫ్ట్ ఉంది అసలు, సూపర్గా ఉంది సారీ చూడండి ఎంత బాగుందో.
బాగుంటుంది.
ఓన్లీ 1900 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం చూడండి ఒకసారి. అండ్ ఈ కలర్ అండి, ఈ వీవింగ్లో కూడా ఉంది మన దగ్గర. అండ్ ఇలా రెడ్లో వీవింగ్లో ఉంది, ఈ డిఫరెంట్ వీవింగ్తో. అండ్ ఈ రాణి పింక్లో ఒకటి ఉంది.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మేడం 1900 కంటే.
అవును మేడం, ఇది కరెక్టే మేడం. మరి నేను చెప్పారనుకో వేద గారు మరి అన్నీ అలానే చెప్తారు అనుకుంటారేమో, బట్ మీరు ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుందండి.
అదే లేదు, చూడండి ఒకసారి చూడండి, కొత్త కొత్త ప్యాటర్న్స్ మేడం ఇవి మన దగ్గర చూడండి. మీనాకారి వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇది ఆనియన్ కలర్
అయినా మేడం ఆఫర్లు పెట్టాలన్నా మీరే పెట్టాలా, కొత్త ఐటమ్ తేవాలన్నా మీరే తేవాలా, అట్లా అట్లా అయిపోతున్నారు ఈ మధ్య.
కొత్త.
నాకే షాక్ అవుతుంది, ఏంట్రా మాధవి గారు అని చెప్పి.
ఇది చూడండి, మీకు ఇది చూడండి, ఇది బార్డర్ చూడండి ఎంత రిచ్ గా ఉందో, ఏ పట్టు శారీ కట్టినట్టు ఉంటది ఇంకా మీకు.
అవును,
చూడండి ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి, గ్యాప్ బార్డర్స్ లెవెల్లో
అదే చెప్తాను, ఎక్కువ ప్రేమ చూపించిన తట్టుకోలేము అన్నట్లుగా కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తారు.
చూడండి.
అంత షార్ట్ టైంలో మంచి మంచి ఆఫర్స్లో ఇస్తున్నారు మేడం మీరైతే. ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, సూపర్గా ఉంది. ఇట్లా క్లాత్ ఇలా అంటుంటే క్లాత్ ఫీల్ అయితే తెలుస్తుంది మనకు. బార్డర్ కూడా మంచి లీఫ్ స్టైల్తో చాలా బాగా వచ్చేసింది. ఓన్లీ 19 మాత్రమేనండి. ఇదైతే బంపర్ ఆఫరే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ 1900 రూపీస్లో ఇలాంటి శారీస్ అయితే మీరు చాలా తక్కువే చూస్తారు, చూడలేరు అని కూడా చెప్పొచ్చు డైరెక్ట్గా చెప్పాలంటే. సో 19 మాత్రమేనండి. కిన్నెరాలో మాత్రం ఈ ఆఫర్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. సంక్రాంతి వరకు ఉంటుంది అనమాట ఈ ఆఫర్ వచ్చేటప్పటికి. అండ్ ఇవే కాకుండా మనకు దీంట్లో పళ్ళుస్ కానీ బ్లౌజెస్ కానీ చూసుకుంటే కూడా ప్రతిదీ కూడా దేనికదే స్పెషల్ అని చెప్పాలి.
చూడండి పళ్ళు,
ఇలా చూడండి, వా ఇది చూడండి మేడం, వీవింగ్ ఎంత డిఫరెంట్గా సూపర్ ఉంది మేడం.
చిన్ని చిన్ని వీవింగ్
చూడండి నాకు కుట్టు స్టైల్ అనిపిస్తుంది చూస్తుంటే కదా, ఎంత బాగుంది వీవింగ్, చాలా బాగా వచ్చింది వీవింగ్.
అదే.
సో 19 మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా కూడా. సో ఇప్పుడు మనకు 2 ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇంకొక శారీ కూడా అవైలబిలిటీలో ఉందండి, ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఈ శారీస్ చూస్తుంటే ఒక బ్రాండ్ గుర్తొస్తుంది మీకు, బ్రాండ్తో ఇప్పుడు ఎందుకులేండి. మనమైతే ఇప్పుడు 1500 రూపీస్ అయితే ఇస్తున్నామండి కిన్నెర పట్టు శారీస్లో. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇలా చూడండి, శారీ అంతా కూడా ఇలా బ్రాసో శారీస్ అంటాం వీటిని. సో ఇక్కడ చూస్తే దీనికి యాక్చువల్గా మనకు బ్లౌజెస్ అనేది రన్నింగ్ కానీ అలా ప్లెయిన్ కానీ వచ్చేవి చూస్తుంటారు. బట్ ఇక్కడ చూస్తే ఈ శారీలో ప్లస్ పాయింట్ ఏంటంటే బ్లౌజ్కి అంతా కూడా ఇట్లా వర్క్ ఉంటుంది అనమాట. మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా అయితే వస్తుందో అలా నెక్ పార్ట్, ఇలా స్లీవ్స్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంటుంది. ఈవెన్ దో ఈ వర్క్ చేయించాలన్నా కూడా 500 to 600 rupees పడుతుంది. ఇప్పుడు ఇంత beautiful saris with work blouse తో కలిపి మనకు 1500 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. అండ్ శారీ అంటారా ఫుల్ రిచ్గా అండ్ ఫ్యాన్సీగా సూపర్గా అయితే ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంది. ప్రజెంట్ దీంట్లో మన దగ్గర 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
రెండు.
అండ్ మీరు చూస్తున్న ఈ వైట్ షేడ్ లో ఒకటి, అలాగే క్రీమ్ షేడ్ లో ఒకటి ఉన్నాయన్నమాట. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, పట్టు శారీస్ వచ్చేసాయండి. పట్టు శారీస్ లో కూడా కొత్త శారీస్ తెప్పించేసారండి. సో పట్టు శారీస్ కి మంచి డిమాండ్ అయితే ఉంది కిన్నెర పట్టు శారీస్ లో. పెళ్లి కస్టమర్స్ కూడా చాలా మంది, సో పెళ్లి కూతురు దగ్గర నుంచి కుట్టు శారీస్ దగ్గర నుంచి పెట్టుబడుల శారీస్ వరకు అన్ని కూడా ఇక్కడ పర్చేస్ చేసి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇంకొకటి అండి, బేసిక్ గా వీళ్ళు ఆల్మోస్ట్ దాని మగ్గం రేట్లకి ఇస్తున్నారు కాబట్టి చాలా మంది యూటిలైజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు వచ్చిన కొత్త వీవింగ్ ఐటమ్స్ లో మనకు సో 2900 రూపీస్ లో మనకు 80-20 పట్టుతో అయితే వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి దీంట్లో కొన్ని వెరైటీస్ చూపిస్తాను చూడండి ఒక్కసారి అయితే. ఇలా చూడండి, కాంబినేషన్స్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బార్డర్లెస్ మేడం, ఇవన్నీ కూడా బార్డర్లెస్ ఐటమ్ వస్తుంది.
బార్డర్లెస్ మేడం, 29లో.
2900 రూపీస్ మాత్రమే.
అవును మేడం, ఇలా.
సో లాస్ట్ టైం కూడా మనం ఇట్లాంటి ఈ ప్రైస్ లో అమ్మాం కదా మేడం.
అవును మేడం. కానీ మాకు మగ్గాల రేట్లు పెరిగినాయి, కానీ అదే ప్రైస్కే ఇస్తున్నాం మేడం. ఇప్పుడు శారీ మీద 200 పెంచారు, లేబర్ ఛార్జెస్ అంతా ఎక్కువ అవుతుంది.
ఓకే
ఇప్పుడు అన్నీ ఇవే.
ఓకే, ఇవన్నీ 29.
29 మేడం.
సాఫ్ట్ ఉంటుందండి పట్టు వచ్చేటప్పటికి సాఫ్ట్గా. బట్ ఇదైతే మనకు 80-20 కాంబినేషన్స్తో వస్తుంది అనమాట. 20 వచ్చేసి మిక్స్ ఉంటుంది, 80 ప్యూర్ ఉంటుంది మేడం. ఎలా ఉంటుంది ఇది?
ఇది 80 ప్యూర్ ఉంటుంది మేడం, 20 మిక్స్.
80 ప్యూర్ 20 మిక్స్ ఉంటుంది. ఓకే, ఇలా చూడండి.
ఇలా వస్తాయి మేడం 29లో.
అంటే ఇందులో బుటాస్ అనేది ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి మనకి బడ్జెట్లో వస్తుంది. బుట్టా ఎక్కువ వచ్చే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది కదా మేడం, ఎలాగా?
లేదు మేడం, బార్డర్ వస్తుంది, దాని వీవింగ్ ఛార్జెస్ మారుతాయి. ఇది ప్లెయిన్ రన్నింగ్ ఆల్ over కాదు, లాస్ట్ వరకు 29 వస్తుంది.
ఓకే, అందుకని మనకు 29లో ఇస్తున్నాం. ఓకే,
అదే ఐటెంలోనే బార్డర్ ఉండేది మేడం, 32
బట్ ఇవేవి మీకు డైరెక్ట్గా చూస్తే కొన్ని కొన్ని వాటిల్లో మన వ్యూవర్స్ దగ్గర నుంచి కాకుండా బయట చూస్తే 3,000 4,500 రూపీస్, 5,000 4,800 ఇలా అయితే చూసాను నేను కూడా.
4000 వరకు
బట్ ఇక్కడ మనకు 29కి అయితే వస్తున్నాయండి. ఒకసారి చూడండి.
ఇలా ఉంటాయి మేడం. ఇవి వచ్చేసి చేంజ్ అవుతుంది మేడం, 32 3200 బార్డర్ వస్తే గిన.
32 బార్డర్ వస్తే మనకు పెరుగుతుంది, 300 రూపీస్ పెరిగింది ఇక్కడ.
అవును చూడండి,
సో బార్డర్ వస్తే 32 32 అండి, బార్డర్ లేకపోతే 29 అనమాట. సో ఇంకా ఫిబ్రవరిలో ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, పెట్టుబడులు కావాల్సిన వాళ్ళు షాప్ చేసుకోవచ్చు. సో మీకు ఫ్యాన్సీ శారీస్ కావాలన్నా, పట్టు శారీస్ కావాలన్నా, పెళ్లి కూతురు శారీస్ కావాలన్నా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. మీకు చూస్తే ఈ షాప్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి వేదా గారు అని అంటే సో ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఏది కూడా మీరు పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ టైం చూద్దాంలే అనే అవకాశం అయితే మీకు ఇవ్వరు. సో అన్ని కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర.
కన్ఫ్యూజ్ అయిపోతారు మేడం మా షాప్ లో కొంచెము ఎక్కువ ఏవి తీసుకోవాలా అనేసి సెలెక్ట్ చేయడంలో.
ఎక్కువ ఐటమ్ అవును. అన్ని బాగున్నాయి, ఏది ఇలా అని.
అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి అనేసి.
3-2లో ఈ బార్డర్ ఐటము, 2-9లో బార్డర్ లెస్ ఐటమ్ అనమాట.
ఇది కానీ మేడం పెద్దవాళ్ళు అడుగుతుంటారు, ప్యూర్ పట్టునే ఇది, 20 మిక్స్ కాదు, ప్యూర్ పట్టునే 3200.
అంటే ఇది ప్యాటర్న్ ఏం మేడం? ఇది చిన్నగా
ఇది పట్టు బై పట్టు మేడం. పెద్దవాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు గిఫ్ట్ పర్పస్ కి తీసుకుంటారు. అంత సెల్ఫ్ వీవింగ్ వచ్చింది.
అంటే చిన్నగా బార్డర్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ అంత వచ్చేసి హడావుడి లేకోకుండా.
ప్యూర్ ఐటమ్ మేడం.
ఓకే.
చూడండి బార్డర్ చూస్తే తెలుస్తుంది, ప్యూర్ ఐటమ్. మనకి బయట 6000 ఉంటుంది మేడం.
ఇది కొంచెం బ్రొకెట్ స్టైల్లో అనిపిస్తూ ఉంటుంది మనకు.
అవును మేడం, సెల్ఫ్ వీవింగ్ వచ్చింటది. ఇవి కానీ 3200
ఎంత మేడం ఇవి? 3200. ఓకే. 3-2లో ఇంకా వెరైటీస్ ఉన్నాయా మనకి?
ఉన్నాయి మేడం. ఈ డిజైన్స్ కానీ 3-2నే మేడం.
ఓకే.
లాస్ట్ టైం చూపించాము, 3-5 ఉండింది లాస్ట్ టైం మన దగ్గర. ఇప్పుడు ఇవి కానీ 3-2కే ఇస్తున్నాం మేడం.
చూడండి ప్రైస్ కూడా మీరు 3-5 అమ్మినవి 3-2 అనమాట. ఓకే. సో పట్టులో వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. సో సాఫ్ట్ పట్టుస్ విత్ బార్డర్ అలాగా వచ్చేస్తున్నాయి అనమాట అన్ని. 3200 రూపీస్ అండి ఐటమ్ అంతా కూడా.
రెగ్యులర్గా ఉంటుంది మేడం మన దగ్గర, మంత్లీ మంత్లీ వస్తూనే ఉంటుంది. ఒక 100 పీస్ వరకు వస్తాయి, మంత్లీ వస్తుంటాయి. కాకపోతే కొంచెం డిజైన్స్ మారుస్తుంటాం. ఇదైతే ఇప్పుడు ఫస్ట్ టైం రావడం, లాస్ట్ టైం లాస్ట్ మంత్ ఈ మంత్ ఈ వీవింగ్ వేయించిన.
సో ఇప్పుడు ఇవి అన్నీ కూడా 2-3 శారీస్ కానీ పర్చేజ్ చేస్తే ఆన్లైన్ ఇస్తారా మేడం?
ఇస్తాం.
సింగిల్ అయితే కష్టమవుతుంది.
సింగిల్ అయితే కష్టం అవుతుంది మేడం, ప్యాకింగ్ ఈజీ మాకు ఇబ్బంది అవుతుంది, నలిగిపోతాయి చీరలు, బాక్సుల్లో పెట్టి ఇవ్వాలి కదా పట్టు చీరలు. ఇవన్నీ మీకు 3-2
3-2. అండ్ ఎవరైనా హోల్సేల్గా ఇట్లా ఇంట్లో హోల్సేల్గా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి వీవింగ్ నుంచి కావాలి, వీవర్స్ దగ్గర నుంచి శారీస్ కావాలన్నా కూడా అండ్ మేడం నెంబర్ అయితే డిస్ప్లేలో చేశాను కదా, ఆ నెంబర్ కాల్ చేయండి.
తగ్గించిస్తాను మేడం.
మీకు అయితే బల్క్లో తీసుకున్న వాళ్ళకి వేరే డిజైన్స్ ఉంటాయి అండ్ వేరే కాస్ట్ కూడా ఉంటుందండి. సో గైస్ నెక్స్ట్ పైట్ ఐటమ్ అండి. ఇది కూడా మేడం మనకు 80-20 80-20నే, బట్ వీవింగ్ కానీ ఇది చూస్తే మీకు బార్డర్ అనేది హెవీగా వచ్చి చూడొచ్చు అనమాట.
80-20 హ్యాండ్లూమ్
ఇలాగా హ్యాండ్లూమ్ ఐటమే, బట్ కాకపోతే పట్టు అనేది మిక్స్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకు 4200 రూపీస్ అండి. ఒరిజినల్గా అయితే మనకు 4-5 అమ్మాము లాస్ట్ టైము, ఇప్పుడు మనకు ఆఫర్లో 4-2కి అయితే ఇస్తున్నారండి.
4-5 mm.
సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేటప్పటికి చిన్న బార్డర్ ఇలాగ ఒక 5 ఇంచెస్ బార్డర్తో హైలైట్ చేశారనమాట. ఇందులో చూస్తే కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మారుతాయి అనమాట.
వీటిలో కలర్స్
ఈ వీవింగ్ అంతా మారుతుందండి. సో మీకు ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. 4200 రూపీస్ అండి ప్రజెంట్ ప్రైస్ వచ్చేటప్పటికి. సో ఒక ఫ్యాన్సీ శారీ, ఒక పట్టు శారీ, మంచిగా పండుగ రోజు పట్టు శారీ కట్టుకోండి, భోగి కనుమకి ఓ ఫ్యాన్సీగా కట్టుకోండి చక్కగా.
పట్టు శారీ అన్నీ మన దగ్గరే తీసుకోండి,
అన్నీ మన దగ్గరే.
అన్నీ మన దగ్గర.
అదే ఇప్పుడు మీ దగ్గర తీసుకోకపోయినా అంటే ఈ ఆఫర్లో ఖచ్చితంగా మిస్ చేసుకోరు కదా మేడం ఎవరు కూడా.
అసలు అదే మరి
సో చూడండి 4200 రూపీస్లో చాలా బాగున్నాయండి శారీస్ సాఫ్ట్గా.
చూడండి,
అండ్ బేసిక్గా ఇవంతా మన మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుంది మేడం ఇదంతా?
మార్కెట్ ప్రైస్ 5-5, 6 వరకు నడుస్తుంది మేడం ఇది.
అలా ఉంటుంది.
142కి ఇస్తున్నాం.
42కి ఇస్తుంది.
business చేసుకోవాలా ఇంట్లో రీసెలర్స్ వాళ్ళకైతే పండగ మేడం.
వాళ్ళకైతే తగ్గించిస్తాను మేడం, తగ్గించిస్తాను.
వాళ్ళకి ఇంకా కొంచెం తగ్గించిస్తారు. మీకు ఇంకా ఎక్కువ బల్క్లో కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి.
నేను మోడల్స్ వాళ్ళకి సెండ్ చేస్తాను మేడం, నా దగ్గర ఉండేటివన్నీ. ఇంకా మన గోడౌన్ ఉంది కదా మేడం, దాంట్లో స్టాక్ నింపేసి ఉంటాము.
ఇంకా వేరే మోడల్స్.
సెండ్ చేస్తాను, మోడల్స్ కలర్స్ సెండ్ చేస్తాను.
4200 రూపీస్ అండి ఇవన్నీ కూడా. 80-20 పట్టుతో వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అన్నీ కూడా మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ కూడా మాకు ఈ రేట్లో కావాలి అని చెప్తే ఆ రేట్లో మీకు ఫోటోస్ పంపిస్తాను, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ ఏం మేడం?
వీటిలో 4-5 మేడం. ఇది కొత్తగా వేయించాము, ఇది ప్రింట్. ఇంతకు ముందు ప్లెయిన్ లో చూపించా 3Dలో.
అవును అవును.
ఇది 4-5 వస్తుంది బార్డర్ ప్లస్ ఈ ప్రింట్స్ అంతా కలిపి జరీన్ మొత్తం డిఫరెంట్.
బార్డర్ బాగున్నాయి. ఓకే, డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. ఇప్పుడు ఎవరు పెద్ద పెద్ద వేయట్లే కదా మేడం, ఇట్లా వెయిట్లెస్లోనే సింపుల్గా వేస్తున్నారు.
ఇంతకుముందు అవును సింపుల్గా చూడండి శారీ అంతా ఆల్ ఓవర్. ఏది పోచంపల్లి ఏ 10,000 కట్టినట్లు ఉంటుంది.
అవును, పోచంపల్లి స్టైల్ మధ్యలో మనకు జరీ లైన్స్, సన్న జరీ లైన్స్ వచ్చాయి.
పోచంపల్లి స్టైల్ మేడం.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసి ఉంటుంది. అండ్ అలాగే మీకు చూస్తే బార్డర్ వచ్చేటప్పటికి చిన్న బార్డర్ అండి.
రిచ్ పళ్ళు.
4500 మేడం.
500 madam, 4-5 madam.
Okay,
చూడండి
బాగున్నాయి మేడం అన్నీ కూడా.
అదే మేడం ప్రింట్స్ కొత్తవి, డిజైన్స్ మేడం.
అంటే వీటిలో మళ్ళీ ఫ్లోరల్స్ వచ్చినట్లు పోచంపల్లి డిజైన్స్ రెగ్యులర్గా కాకుండా బాగున్నాయి.
అవును మేడం, రెగ్యులర్గా కాకుండా ఫ్యాన్సీ
ఫ్యాన్సీ పట్టు స్టైల్ లాగా కనిపిస్తున్నాయి అన్నీ కూడా. 4500 రూపీస్లో ఈ ఐటమ్ అంతా కూడా. అండ్ బేసిక్గా మీ దగ్గర కొంచెం అఫిషియల్స్ వీళ్ళందరూ ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు ఏంటి అంటే ఈ డిజైన్స్ మోడల్.
రీజనబుల్గా డిజైన్స్ మారుతుంటాయి మేడం, నేను మారుస్తూనే ఉంటాం డిజైన్స్.
అవును.
చూడండి క్లాస్గా ఉంటాయి, కట్నా కానీ light weight pure item handloom ఇన్ని పెడుతున్నాం.
okay.
ఇంకా వస్తున్నాయి మేడం, ఇప్పటికైతే ఈ వీక్ ఇవి వచ్చాయి, మళ్ళీ వస్తుంటాయి, వారం వారం పెరిగి పెరిగి వస్తూనే ఉంటాయి.
మీకు ఒకటి వారం ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇవి ఎక్కువ వస్తూనే ఉంటాయి. 4500 రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకేం చూపించబోతున్నాం మేడం?
అంతే మేడం ఇప్పటికి ఇది. నెక్స్ట్ వీక్ కొత్త ఐటమ్స్తో వస్తాను మేడం.
నెక్స్ట్ వీక్ ఏదొస్తుంది?
ఓ 2 days gap, 2 days.
2 days మళ్ళీ కలుస్తామంట. సరే, ఇప్పటికైతే ఈ కలెక్షన్ అనమాట. సో ఆఫర్ ఐటమ్ కూడా అవైలబిలిటీలో ఉంది. బట్ అంటే ఎవ్రీ అన్నిటిపైన ఆఫర్ అయితే ఉంది. బట్ హ్యూజ్ డిస్కౌంట్ అనిపించింది నాకు. మొదట్లో చూసాం కదా మనం బెనారస్ ఐటమ్ ఏదైతే ఉందో అది హ్యూజ్ డిస్కౌంట్ అండి. ఎందుకంటే 25, 26 అని నేనే చాలా వరకు చెప్పాను ఆ ప్రైజెస్ అనేది. ఇప్పుడు ఓన్లీ మనకు 1900 రూపీస్ ఒకటి, 1599 రూపీస్ ఒకటి ఐటమ్ అయితే వచ్చేస్తుందండి. సో I think ఈ పండగకి అయితే best bumper price offer drop అని చెప్పొచ్చు ఇదంతా కూడా కిన్నెర పట్టు సారీస్లో అయితే. సో నచ్చిన కలెక్షన్ మీకు ఏదైనా ఉంటే వెంటనే షాపింగ్ అయితే చేసేయండి. సో మీకు నచ్చిన కలర్స్ అయిపోకముందే షాపింగ్ చేసేయండి. కిన్నెర పట్టు సారీస్ అనంతపురం అని కమలానగర్లో అయితే వస్తుంది. Happy shopping, bye guys.